ఆ ఏ ఆ ప్రాంతంలో వెనకల చిన్న ఏటు కిందికి వస్తున్న పొలాలలో మన Nandyal town water, drainage water మొత్తం అదే స్థలాలలో అదే పొలాలలో పోయి నిలబడుతున్నది. ఆ ఆ పొలాలకు మేము లక్షల రూపాయలు తొలగించి మట్టిని తోలి, ఊర్లో ఉన్న మట్టి తోలి, టిప్పర్లో మట్టిని తోలి అదంతా మేము క్లియర్గా చేసుకుంటూ ఆ ఏరియాకే మేము కళ వచ్చినట్టు అంతా మార్పిడి చేసుకుంటూ మేము చేస్తున్నాము. నాలుగైదు సంవత్సరాల నుంచి ఆడ పావు సెంటు, అర్ధ సెంటు, పావు ఎకరా, అర్ధ ఎకరా, అర్ధ ముక్కాలు ఎకరా అట్లాంటివి తీసుకుంటూ చేసుకుంటూ పోతున్నాము. ఆడ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాము. ఆడ మేము లాభం రూపాయి చోట వచ్చేది పది పైసలు రాని అని అయినా పర్వాలేదు, మాకు టౌన్లో ఉంటుంది, మేము టౌన్ బాగా టౌన్ మాకు అభివృద్ధి కూడా అవుతుందని చెప్పి మేము చేస్తున్నాము. కానీ ఎంతమంది ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ అందరితో వాళ్ళే తీసుకో జరుగుతున్నాయి. అవి అన్నీ తీసుకున్నా కానీ వాళ్ళందరూ సంతోషంగా మీరు తీసుకున్నందుకు, మేము చేసుకున్నందుకు మాకు ఏదో లాభం అయింది భయ్, మేము అంతా బాగుపడుతున్నామని చెప్పి వాళ్ళు అందరూ చెప్తున్నారు. కానీ ఈయన బెనర్జీ అనే అతను ఎన్నోసార్లు వచ్చి చూస్తుంటాడు, చేస్తుంటాడు, పోతాడు. వీళ్ళ పొలం ఉంది, వీళ్ళ అన్న వాళ్ళ నాయన వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు అమ్మినారు. అమ్మిన డబ్బులు కూడా టైం చెప్పినా ఇంకా టైంలో కూడా ఉంది. అయినా ఈయన ముందు ముందే టార్చర్లు పెడుతున్నారు, చేస్తున్నారు, పోతున్నారు. వీళ్ళు ఎందుకులే అని చెప్పి అందరికంటే ఇంకా యాభై అరవై డెబ్బై వేలు ఎక్కువ పెట్టి కూడా వీళ్ళకు ఇలా న్యూసెన్స్ వద్దు మనకి అని చెప్పేసి మా తమ్ముళ్ళు, మా నష్టం వచ్చినా మాకు పర్వాలే, ఈ న్యూసెన్స్లు పెట్టి అందరికీ మాకు ప్రాబ్లమ్స్ రావు ఈ ఏరియాలో అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. మేము అందరికీ చెప్పాము, ఇంత రేట్ పెట్టి ఏం చేయాలా, మాకు అమ్మే రేట్ల కంటే కూడా ఎక్కువ పెడుతున్నాము, లెక్కలేస్తే ఇంత అని చెప్పి. ఏదో ఏం చేయాలో అది ఒకటి తీసుకుంటే తీసుకుంటే ఇంకా ఏం చేస్తామని చెప్పేసి తీసుకున్నారు. అయినా ఇప్పుడు నిన్న బెనర్జీ అనే అతను వచ్చి ట్రాక్టర్ డ్రైవర్లకు, డోజర్ డ్రైవర్లకు, పొక్లేన్ వాళ్ళకు తిట్టి మా కంపెనీ పేరు మీద కంపెనీ వాళ్ళకు అందరికీ తిట్టడం, ఆడవాళ్ళతో మొగళ్ళతో బూతులు వేసి, ఏమైనా సమస్య ఉంటే అడిగేది ఉంటే మాట్లాడేది ఉంటే మధ్యవర్తులు ఎవరున్నారు, ఎవరు అమ్మినారు, అది వాళ్ళ నాయన అమ్మినారు, వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు ఉన్నారు, డబ్బులు తీసుకున్నారు, పోతున్నారు. ఆయన కూడా సంతకం చేసినారు అప్పట్లో, అంత అంతా మేము రాజమార్గా చేస్తున్నాం ఇచ్చినామని. లేదు ఆయన ఇష్టం లేదు మేము ఇవ్వడం అని చెప్తే మా డబ్బులు వాపసు ఇచ్చేస్తే మాకు టోకెన్ ఇచ్చేస్తాం, డబ్బులు వాపసు ఇచ్చేయాలి. అది కానీ అట్లా ఇష్టం లేకుండా ఊరికే టార్చర్లు చేయడం, పంపించడం, రావడం, అల్లర్లు చేయడం, మనుషులు లేని కూడా మనుషులు ఉన్నప్పుడు వచ్చి మాకు కొట్టినారు, మా మీద హరాస్మెంట్ చేసినారు. ఇవన్నీ యూట్యూబ్లలో దాంట్లో వేస్తే మా మనసు బాధలు మాకు అంత దెబ్బ, మాకు చాలా మందిగా మాకు ఏమంటే మా విలువకు దెబ్బ పడుతుంది. అలా జరిపే వెంచర్లో కూడా దాని దెబ్బ పడుతుంది. ఇంకోటి ఎమ్మెల్సీ అండదండలుగా, పొలిటికల్ అండదండలుగా, మార్కెట్ కమిటీ దండాలుగా, ఏది ఈ మాటలన్నీ ఏంటి ఇవి?
నేనున్నా హైదరాబాద్లో, ఎమ్మెల్సీ విజయవాడలో ఉన్నాడు, మా తమ్ముడు చూస్తే మక్కలో ఉన్నాడు. వీళ్ళంతా మా పేర్లు వేసి వాళ్ళ పేర్లు వేసి ఇండివిజువల్ బిజినెస్ ఎవరిది వాళ్ళు ఉంటుంది, వాళ్ళు బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు. ఊర్లో ఉంది కాబట్టి వీళ్ళకి నష్టం వచ్చినా కష్టం వచ్చినా అస్సలు డబ్బులు అయినా కానీ చేసుకుంటూ పోతున్నారు. అందరు చెప్తున్నారు మా ఇంట్లో ఎందుకు చేయాలరా ఊరికే, ఎందుకు చేయాలరా అని చెప్పి. ఏదో ఇంకా దగ్గర ఇంటికి దగ్గర ఉంటుంది, ఊర్లో ఉంటుంది అని చెప్పి చేస్తున్నారు. ఇటైతే అది కూడా చేయడం మానేసి వాళ్ళ అర్థమవుతుంది. పేటోళ్ళు వాళ్ళే వచ్చి జవాబులు ఇస్తారు. ఇటువంటి ఆరోపణలు చేయడం మంచిది కాదు. ఏమంటే మా వచ్చి మాట్లాడాలా, కనుగోవాలా. ఇంకా ఊర్లో యూట్యూబ్లలో దానిలో దీనిలో పడితే ఇంకా పరువు నష్టపరిహారం కూడా ఏపడుతుంది మళ్ళీ. కాబట్టి పనులు మంచిది కాదు. ఏమన్నా ఉంటే వచ్చి మాట్లాడాలని చెప్పినాము. ఏ రోజు చెప్పి పంపించాము. డబ్బులు కూడా పదహారో తేదీ ఒక ప- యాభై లక్షలు ఇస్తాం మీకు చెప్పినాం. టైము వ్యాపారాలు చల్లగా అయిపోతున్నాయి, ఎవరు రావడం లే, ఈ న్యూస్ జరుగుతుందని. దాని గురించి మేము డబ్బులు వాళ్ళకి మాట ఇచ్చాము, పదహారు తేదీ ఇస్తాం అమౌంట్. ఇంకా కొద్ది అమౌంట్ కొద్ది టైం చూసుకొని ఇసుకుంటూ ఉంటాము. దాన్ని ఇప్పుడే కావాలా అప్పుడే కావాలంటే మీ ఇష్టం, ఇంకా ఏ పని లేవు ఇవి. మేము ముందే మేము ఖండిస్తున్నాం దానికి. ఈ ఎమ్మెల్సీ గారికి, పొలిటీషియన్కి, మనకు నా పేరు తీసుకొని కలామని వీళ్ళకంతా సంబంధం లేని మ్యాటర్లకు వీళ్ళకంతా చేసి మళ్ళా దళిత దళితులకు ముస్లిమ్స్లకు, ముస్లిమ్స్ దళితులు అని చెప్పేసి ఏమో వేరే హరాస్మెంట్ కిందకి తీసుకోవడం ఇది మంచిది కాదు. టౌన్లో ఎట్లా జరుగుతుంది, మనుషులు ఎట్లా కలిసిమెలిసి పోతున్నారు, పేదోళ్ళు కలిసిమెలిసి పోతున్నారు, అందరూ ఎట్లా ఉంటే అట్లా కలుసుకుని పోవాల్సింది. కానీ ఇట్లా ఇస్తాము సమస్యలు తేవడం మంచిది కాదు.